ఏపీ ప్రభుత్వం భారీ ఎత్తున తీసుకువస్తున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై cm chandrababu మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టు పేరును ప్రకటించారు. తెలుగు తల్లికి జలహారతి అని ప్రాజెక్టు పేరు వెల్లడించారు. ప్రాజెక్టు గురించి చెబుతూ రాయలసీమకు నీళ్లివ్వగలిగితే రతనాల సీమ అవుతుందని అన్నారు. రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో తరచుగా కరువు బారిన పడుతున్నాయని వివరించారు. పరివాహక ప్రాంతాల్లోని రాష్ట్రాల నీటి వినియోగం కారణంగా కృష్ణానదిలో తగినంత నీటి లభ్యత ఉండడం లేదని వివరించారు. ఒక్క గోదావరి నదిలో మాత్రమే ఆశించిన మేర జలాలు అందుబాటులో ఉంటున్నాయని chandrababu తెలిపారు.
వాళ్ళు కూడా ఒప్పుకుంటే అదొక మార్గం, లేకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇప్పటికే వంశధార నాగావళి లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేశాం. ఆ లింక్ ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటే విశాఖపట్నం వరకు పూర్తిగా నదుల అనుసంధానం ఇక్కడి నుంచి గోదావరి నుంచి వంశధారకి వెళ్తుంది. కిందన సేమ్ థింగ్ మీరు చూస్తే గోదావరి నుంచి కృష్ణ, ఈ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణాకు వస్తాయి. రైట్ మెయిన్ కెనాల్ దాని నుంచి ఇక్కడికి వస్తుంది. దాని మీద ఏమేమి ప్రాజెక్టులు అన్ని ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అన్ని చూపించడం జరిగింది. ఇక్కడ మీరు చూసినప్పుడు తుంగభద్ర, అదే మరి పైన మీకు వస్తే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, అదే మరి ప్రకాశం బ్యారేజ్. ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి ఏ విధంగా వస్తున్నాయో అవన్నీ కూడా మీకు చూపించాం. అదే సమయంలో ఇక్కడ నాగార్జున సాగర్ నుంచి right main canal, left main canal. ఇప్పుడు లెఫ్ట్ మెయిన్ కెనాల్ నల్గొండకెళ్లి ఖమ్మానికి వచ్చి అక్కడి నుంచి తిరువూరుకు వచ్చి అక్కడి నుంచి నీళ్లు వచ్చేటివి. ఎప్పుడు మనకు రాలా నీళ్లు. దాని మీద మనం ఊరికే పేపర్ మీద ఉంది కానీ ఒక్కసారి నేను సీఎం గా ఉన్నప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో పోలీసుని రెవెన్యూని ఇద్దరిని పెట్టి ఒక్కసారి రెండు సంవత్సరాలు నీళ్లు తీసుకురాగలిగాను. ఎప్పుడు నీళ్లు వచ్చిన దాఖలాలు లేవు, చాలా తక్కువ వచ్చాయి. ఇప్పుడు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే నాగార్జున దగ్గర లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఆయకట్టు అంతా కవర్ అయిపోతుంది. దానికి ప్రపోజల్స్ పెట్టాం, అది వర్కౌట్ చేస్తున్నాం, అది కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు మా ప్రయత్నం ఇక్కడి నుంచి నేరుగా రైట్ మెయిన్ కెనాల్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి Nagarjuna Sagar right main canal తీసుకురావడం, అక్కడికి తీసుకొస్తే అక్కడి నుంచి నేరుగా తీసుకుపోయి బనకచర్ల దగ్గర కలపడం. బనకచర్ల దగ్గర కలపగలిగితే అప్పుడు ఈ బనకచర్ల దగ్గర కలపాల. బనకచర్ల దగ్గర కలపగలిగితే దానికి మళ్లీ ఇక్కడికి వచ్చినప్పుడు నాగార్జున సాగర్ నుంచి పోతూ పోతూ వెలుగొండ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తాం. వెలుగొండ ఆయకట్టు కూడా కవర్ అయ్యే పరిస్థితి వస్తుంది. Nagarjuna Sagar right main canal దగ్గరనే బొల్లాపల్లి వస్తుంది. బొల్లాపల్లి అక్కడ ప్రాజెక్ట్ వస్తుంది. అక్కడి నుంచి పైకి పోతే వెలుగొండ ముందుగా వస్తాం. అక్కడి నుంచి బనకచర్ల నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి ఒక టనల్ ద్వారా నీళ్లు తీసిపోయే అవకాశం ఉంటుంది. అది తీసుకుపోగలిగితే ఈ నీళ్లన్నీ కూడా ఇంకా ఆల్ నదుల అనుసంధానం పూర్తవుతుంది, రిజర్వాయర్స్ అనుసంధానం కూడా జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్స్ వల్ల ఎనభై లక్షల మందికి, ఎనభై లక్షలే కాదు, ఇది మనం పూర్తి చేయగలిగితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాలు, కృష్ణా, గుంటూరు, then Prakasam, then నేరుగా పార్ట్ ఆఫ్ ఓన్లీ బాదంతన కర్నూలు కొద్దిగా టచ్ అండ్ గో వస్తుంది తప్ప దానికి తుంగభద్ర అవన్నీ ఉన్నాయి. ఎడ్ చేయాలో చూస్తాం. అక్కడ నంద్యాల ఆ ఏరియా అంతా వస్తుంది, కడప, అనంతపూర్, చిత్తూరు, టోటల్ నెల్లూరు, మొత్తం రాష్ట్రం అంతా అనుసంధానం అయిపోతుంది. ఏ జిల్లా కూడా వదిలిపెట్టే పరిస్థితి రాదు. దీనివల్ల అదనపు ఆయకట్టు వస్తుంది. ఇది ఒక మాటలో చెప్పాలంటే it is a game changer. అందుకే దీని పేరు కూడా తెలుగు తల్లికి జలహారతి. మనం సమర్పించడం కన్న తల్లి కోసం రుణం తీర్చుకోవడం కోసం నేను ఎప్పుడు జన్మభూమి పాట రాశాం. ఇప్పుడు ఇది చేయగలిగితే తెలుగు తల్లికి జలహారతి ఇవ్వడం అవుతుంది. ఈ సెగ్మెంట్స్ అన్ని చూసినప్పుడు మొత్తం మూడు సెగ్మెంట్స్ గా తీసుకున్నాం. ఒకటి గోదావరి నుంచి కృష్ణా రివర్ కి, కృష్ణా రివర్ నుంచి Nagarjuna Sagar right main canal, Bollapalli reservoir, మూడు బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్ల రెగ్యులేటర్. ఇది మీరు చూస్తే ఇవన్నీ కూడా వేరియస్ కన్సిడరేషన్స్ వర్కౌట్ చేస్తున్నాం. మీరు కూడా ఐడియాస్ ఇవ్వచ్చు, ప్రజలు కూడా ఇవ్వచ్చు. మినిమైజ్ రూట్ లెంగ్త్, అదే మరిగా type of river intake and storage at head works, type of water conveyance system, canals, pipe line, tunnel, ఏది కాస్ట్ ఎఫెక్టివ్ అన్ని చేయడం, availability of en route storage, additional water availability en route, impacts on environment and forest as well as R and R, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం.